ప్రభువైన దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదవచనం. ప్రభువైన యేసుక్రీస్తు బాప్తిసమిచ్చి యోహాను ద్వారా బాప్తిసం పొందిన అనంతరము అపవాది చేత శోధింపబడుటకు అరణ్యమునకు కొనిపోబడెను. అపవాది రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమని, దేవాలయం శిఖరము నుండి క్రిందకు దూకుమని మరియు నీవు నాకు సాగిలపడి నమస్కారము చేయమని చెప్పగా, ప్రభువైన యేసుక్రీస్తు నలభై రోజులుగా ఉపవాసం ఉండెను గనుక అపవాదిని వాక్యంతో ఎదిరించి జయించాడు. మనుషుడు రొట్టె వలననే జీవించడని, దేవుడిచ్చు మాట వలన జీవించునని, ప్రభు అయిన నీ దేవుని శోధింపవలదని మరియు నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలనని వాక్యానుసారముగా అపవాదిని వెళ్ళగొట్టాడు. నీవు వాక్యము లేకుండా దుష్టుని వెళ్ళగొట్టలేవు. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనవలెను. విశ్వాసమును, సత్యమును, నీతిని, సమాధానమును, రక్షణయను శిరస్త్రాణమును కలిగి ఉండవలెను. విజయము నీదే. దేవుడు నీ పక్షాన ఉండునుగాక. ఆమేన్.